చాలా సంవత్సరాల క్రితం పూరీ సమీపలోని చిన్న గ్రామంలో బిస్వా అనే పేద భక్తుడు ఉండేవాడు. అతనికి ఇచ్చేందుకు పెద్దగా ఏమీ ప్రతిరోజూ తన చేత చేసిన సాదాసీద పొంగలినే జగన్నాథుడి నైవేద్యంగా ప్రేమతో సమర్పించే. ఒక రాత్రి బిస్వా ఆకలితో వణుకుతూ, ప్రభూ, ఇవాళ నీకు ఇవ్వడానికి ఏమీ లేదు అని కన్నీళ్లతో ప్రార్థించాడు. జగన్నాథుడు, బాలభద్రులు ఇద్దరూ చిన్న పిల్లల రూపంలో దేవాలయం నుండి బయటికి వచ్చి అర్ధరాత్రిలోనే ఆ పేదవాడి గుడిసెకు చేరి అన్నం దొరుకుతుందా అని అడిగారు. ఆనందంతో కరిగిపోయిన బిస్వా తన దగ్గర ఉన్న చిన్న పాత్ర పొంగలే మొత్తం పెట్టి తినిపించాడు. మరుసటి ఉదయం దేవాలయంలో ఆభరణాలు కనిపించకపోవటంతో పూజారులు వెతుకుతూ వెళ్లి ఇసుకలో చిన్న పిల్లల కాలిచన్నలు అనుసరిస్తూ బిస్వా ఇంటికి చేరుకున్నారు. అక్కడే దేవుడి ఆభరణాలు, ఖాళీ పాత్ర కనిపించడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాజు గ్రహించాడు, భక్తుడు పిలిస్తే జగన్నాథుడు సింహాసనం వదిలి గుడిసెకు దిగివచ్చే దేవుడు అని. అప్పటినుంచి ఈ సంఘటనను ఆలయం శాశ్వతంగా నమోదు చేసింది. ఒక్కసారి నిజమైన భక్తితో జై జగన్నాథ కామెంట్ చేస్తే మహాప్రభువి కృప నీ కోరిక వైపు ప్రవహిస్తుంది. జై జగన్నాథ్.